నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని కేఎస్సి మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్లో అధికారులు కఠిన చర్యలు చేపట్టారు. అద్దె రెన్యువల్ బకాయిలు చెల్లించడంలో విఫలమైన దుకాణాలను సీజ్ చేశారు. స్టౌనస్పేటలోని షాప్ నెంబర్ 1, 2, 3, 4, 7 యజమానులకు పలుమార్లు నోటీసులు ఇచ్చినా స్పందన లేకపోవడంతో కమిషనర్ వైవో నందన్ ఆదేశాల మేరకు షాప్ రూములు సీజ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఇన్స్పెక్టర్ సివిఎస్ కిరణ్, సచివాలయ పరిపాలన కార్యదర్శి శర్వానంద్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు పాల్గొన్నారు.
ఒకసారి చెప్పండి కలెక్షన్ స్టేటస్ గురించి చెప్పండి.
ఇంకెన్ని ఉన్నాయి సార్? చాలా ఉందా
సార్, అది నోటీస్ అందించింది సార్. ఏరియా అమౌంట్ ఎంత? షాపింగ్ కాంప్లెక్సెస్ ఏరియర్ అమౌంట్ అంటే డ్యూస్ సార్, దాన్ని క్యాల్కులేట్ చేస్తా ఉన్నాం సార్ ఇప్పుడే సార్. అంటే ఇంట్రెస్ట్ కలిపి చెప్పాలి సార్, అది కూడా చూస్తా ఉన్నాం సార్. ఇప్పుడు చూసి చెప్పేస్తాను సార్ మీకు సార్. ఆర్ఓలు ఆర్ఐలు ఇంతకాలం నుంచి పనిచేస్తున్నారు డిపార్ట్మెంట్ లో. షాపింగ్ కాంప్లెక్సెస్ మీద ఒక అవగాహన లేకుండా ఉంటే ఎట్లండి?
sir? Kiran responding sir. Shopping complex సంబంధించి టోటల్గా రెన్యూవల్ అమౌంట్ రెగ్యులర్గా రెగ్యులర్ రెంట్ వచ్చి అది అరియర్ ఒక 90,96,000 ఉంది సార్. దాంట్లో
షాపింగ్ కలెక్షన్ రాకపోయినా కూడా ఇబ్బంది. ముఖ్యంగా ట్రాఫిక్.
బోర్డు మళ్ళీ.